మూడుముళ్ల బంధం episode 427. Hello friends, story చూసి వెళ్ళిపోకుండా స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. చాలామంది ఫోర్త్ ఎపిసోడ్ అడుగుతున్నారు కదా, అందుకే ఇస్తున్నాను. నాకు బాబుతో చాలా వరకు కుదరదు, మీరు అడిగారు కాబట్టి ఇస్తున్నా. విక్రమ్ కూడా వసుధార అలా ఏడుస్తూ బయటికి వెళ్ళడం చూడగానే ఏదో జరిగిందని తన మనసుకి అనిపిస్తుంటే ఇప్పుడు విరాజ్ ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉంటాయో అని తన వైపుకి చూస్తాడు విక్రమ్. విరాజ్ చాలా కోపంగా తన చేతి పిడికిలి బిగించడం వలన ఇందాక గాజు పీసెస్ గుచ్చుకుని చెయ్యి గాయం అవ్వడం, ఆ చేతిని గట్టిగా బిగించడం వలన విక్రమ్ కట్టిన తెలుపు రంగు కర్చీఫ్ ఎరుపు రంగులోకి మారిపోతుంది. విక్రమ్ కంగారుగా తన పాకెట్లో నుండి కొంత అమౌంట్ తీసి సీసీ ఫుటేజ్ వ్యక్తికి ఇచ్చి విరాజ్ని తీసుకుని క్యాబిన్ నుండి బయటకు వస్తాడు. విరాజ్, ఏంటిది? ఇందాకే కదా చెప్పాను నువ్విలా ఆవేశపడకూడదని అని విక్రమ్ అంటుంటే, ఏం చేయమంటావు విక్రమ్, వసుని చూసావా పిచ్చిదానిలాగా ఏడుస్తూ ఎలా బయటకు వెళ్ళిపోయిందో, అసలు తనిప్పుడు ఎలా ఉందో ఏంటో నాకేమీ అర్థం కావడం లేదు. నేను వెంటనే తనని చూడాలి, తనకు ఏదైనా జరిగితే నేను కూడా ఉండను అని చెప్పి స్పీడుగా అక్కడి నుండి తన కారు దగ్గరికి వెళ్ళిపోతాడు విరాజ్. విరాజ్ మాటలకి విక్రమ్ అయితే అలాగే షాక్గా ఉండిపోతాడు. మొన్నటి వరకు వైష్ణవి లేకపోతే తను ఉండను అని అన్న విరాజ్ ఈరోజు వసుధార లేకపోతే తను కూడా ఉండను అన్న మాటలు వినగానే విక్రమ్ పెదవులపైన సన్నని చిరునవ్వు చేరుతుంది. ఇది చాలు విరాజ్, నాకు వైష్ణవికి. వసుధార వల్ల నువ్వు మళ్ళీ మామూలుగా మారుతావని నమ్మకం నాకుంది. తప్పకుండా వసుధారకి ఏమీ జరగదు, తను క్షేమంగా ఉంటుంది. తను ఎక్కడున్నా నేను నీ దగ్గరికి తీసుకువస్తాను అని వెంటనే తన ఆఫీస్కి కాల్ చేసి సిద్ధార్థ్ వచ్చాడా అని అడుగుతాడు విక్రమ్. ఇంకా రాలేదు సార్ అని అక్కడున్న అసిస్టెంట్ మేనేజర్ చెప్పగానే, ఓకే రవి, నువ్వు త్వరగా నేను పెట్టిన లొకేషన్కి రా, అర్జెంట్ వర్క్ ఉంది అని చెప్పగానే వెంటనే రవి ఫోన్ పెట్టేసి విక్రమ్ పెట్టిన లొకేషన్ దగ్గరికి స్టార్ట్ అవుతాడు. కొంత సమయం తర్వాత రవి సిద్ధార్థ్ ఫ్లాట్ ఉన్న లొకేషన్ దగ్గరికి రాగానే విక్రమ్ తన చేతిలోన ఫైల్ రవికి ఇచ్చి, దీనిని త్వరగా రీసెంట్గా క్లోజ్ అయిన ప్రాజెక్ట్ డీలర్స్కి సెండ్ చెయ్యి, అర్జెంట్ అని చెప్పగానే రవి ఆ డాక్యుమెంట్స్ తీసుకుని అక్కడి నుండి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. సిద్ధార్థ్ ఫ్లాట్ అనేది విక్రమ్ ఆఫీస్కి కొంచెం దగ్గరలో ఉండడం వలన రవి అక్కడికి త్వరగా రాగలుగుతాడు. విక్రమ్ సిద్ధార్థ్ ఫ్లాట్లోకి వెళ్ళినప్పుడు అక్కడే టేబుల్ పైన మార్నింగ్ తనిచ్చిన ఫైల్స్ ఉండడం చూస్తాడు. అందుకే వాటిని తీసుకుని బయటికి వస్తాడు. మళ్ళీ ఆ డాక్యుమెంట్స్ కనుక క్లయింట్స్కి పంపించకపోతే లాస్ట్ మినిట్లో ప్రాజెక్ట్ క్యాన్సిల్ అవుతుందని రవిని రప్పించి డాక్యుమెంట్స్ క్లయింట్స్కి సెండ్ చేయమని చెప్తాడు విక్రమ్.
తర్వాత వెంటనే స్టీఫెన్కి కాల్ చేస్తాడు. స్టీఫెన్ ఫోన్ అటెండ్ చేయగానే, నువ్వు వెంటనే ఆఫీస్కి వెళ్ళి సిద్ధార్థ్ పేరెంట్స్ ప్రెజెంట్ అడ్రస్ ఎక్కడో కనుక్కో. నాకు ఇమీడియట్గా సిద్ధార్థ్ పేరెంట్స్ ఎక్కడున్నారో కావాలి. అలాగే అడ్రస్ తెలుసుకున్న తర్వాత మన బాడీగార్డ్స్ని పంపించి సిద్ధార్థ్ వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళాడో లేదో తెలుసుకుని నాకు వెంటనే ఇన్ఫామ్ చెయ్యి. అలాగే సిద్ధార్థ్ ఫ్లాట్ దగ్గర కూడా మన సెక్యూరిటీని పెట్టు. ఏ క్షణమైనా సిద్ధార్థ్ తన ఫ్లాట్ దగ్గరికి రాగానే ఇన్ఫర్మేషన్ నాకు పాస్ చేయాలి, అర్థమవుతుందా అని సీరియస్గా వినిపిస్తున్న విక్రమ్ వాయిస్కి, ఎస్ సార్, నేను ఇప్పుడే మీరు చెప్పిన పనిని చేయడం మొదలు పెడతాను అని స్టీఫెన్ ఫోన్ కట్ చేస్తాడు. నిన్ను చాలా తక్కువ అంచనా వేశాను సిద్ధార్థ్. నువ్వు ఇలాంటి వాడివని తెలిస్తే అసలు నిన్ను మార్నింగ్ నా ఫామ్ హౌస్లోకి అడుగు పెట్టనిచ్చేవాడిని కాదు అని వెంటనే విక్రమ్కి మార్నింగ్ సిద్ధార్థ్ చెప్పిన మాటలు గుర్తుకు వస్తాయి. హో గాడ్, అంటే నువ్వు మార్నింగ్ చెప్పిన మాటలన్నీ వసుధార గురించా? అంటే నువ్వు ప్రేమించేది వసుధారనా? అందుకేనా తనకి ప్రపోజ్ చేయడానికి ఈరోజు ఇక్కడికి తీసుకువచ్చావా? ప్రేమించడం తప్పని ఎవరు అనరు సిద్ధార్థ్, కానీ నువ్వు ప్రేమించి ఆ ప్రేమని తను రిజెక్ట్ చేసిందని తనతో రాంగ్గా బిహేవ్ చేశావని నాకు అర్థమవుతుంది. కానీ విరాజ్ ఇప్పటికే ఆవేశంలో ఉన్నాడు. అక్కడ పరిస్థితి చూస్తే నువ్వు ఏం చేశావో నాకు క్లియర్గా అర్థమైంది. కానీ నేను కూడా అదే మాట్లాడితే విరాజ్లో ఉన్న రాక్షసుడు బయటకు వస్తాడు. అందుకే చాలా వరకు కంట్రోల్గా మాట్లాడగలిగాను. కానీ నిన్ను మాత్రం ఎప్పటికీ క్షమించలేను. నువ్వు ఎక్కడి వరకు వెళ్ళగలవు నా నుండి? నువ్వు ఈ ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా తిరిగి నా దగ్గరికి రావాల్సిందే అని కోపంగా అనుకుని, నువ్వు వసుధారని బలవంతంగా పెళ్లి చేసుకుంటాను అంటే నేను చూస్తూ ఊరుకుంటానని అనుకున్నావా? ఇదే కదా మార్నింగ్ నువ్వు నాతో అన్నావు. ఆ అమ్మాయి ఒప్పుకోకపోతే ముందు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుని తర్వాత ఆ అమ్మాయి మనసుని గెలుచుకుంటానని చెప్పినప్పుడు నేను నువ్వేదో సరదాగా అంటున్నావని అనుకున్నాను. కానీ నిజంగా అంత పని చేస్తావని అనుకోలేదు. ఇప్పటి నుండి వసుధార నీడని కూడా నిన్ను తాకనివ్వను అని విక్రమ్ కోపంగా అనుకుని వెంటనే తన కారు దగ్గరికి వెళ్ళి, వసుధారకి ఏమీ జరగకూడదు, తనకేమన్నా జరిగితే ఈసారి విరాజ్ని కాపాడటం చాలా కష్టం. తను వసుధారపై చాలా హోప్స్ పెట్టుకున్నాడు. ఒకసారి వైష్ణవి దూరం అయ్యి తను ఇప్పటికీ కూడా నార్మల్ మనిషి కాలేకపోయాడు. ఇప్పుడిప్పుడే వసుధార వల్ల తను నార్మల్గా మారగలుగుతున్నాడు. ఈ పరిస్థితుల్లో వసుధార కనుక ఏదైనా జరిగితే నో, ఆ ఊహ కూడా నేను భరించలేను. విరాజ్, వసుధార ఇద్దరు కూడా ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి. నువ్వెక్కడున్నా నేను నిన్ను విరాజ్ దగ్గరికి తీసుకువస్తాను వస్తారా అని చెప్పి కారుని స్పీడుగా డ్రైవ్ చేస్తూ అటు ఇటు ఎక్కడైనా వసుధార కనిపిస్తుందేమో చెక్ చేస్తూ ఉంటాడు విక్రమ్.
విరాజ్ కారు స్పీడ్గా డ్రైవ్ చేస్తూ రోడ్డు మొత్తం చెక్ చేస్తూ ఉంటాడు. ఒకసారి ఫోన్ ఆన్ చేయవసు, నువ్వెక్కడున్నావో నేను ఈజీగా కనిపెట్టగలను. నీ ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంటే నీ లొకేషన్ ట్రాక్ చేయడం అస్సలు కుదరడం లేదురా. ఏమైపోయావు? ఆ రాస్కెల్ నీతో చాలా బ్యాడ్గా బిహేవ్ చేశాడని నాకు అనిపిస్తుంది. వాడలా చేసినందుకు నువ్వేమీ చేసుకోలేదు కదా. ఎక్కడున్నా వస్తారా అని మొత్తం రోడ్స్ అన్నీ చూస్తూ ఉంటాడు విరాజ్. అప్పటికే టైం 3 అవుతుంది. వైష్ణవి విక్రమ్కి కాల్ చేస్తుంది. విక్రమ్ డ్రైవింగ్ చేస్తూనే మరోపక్క వైష్ణవి కాల్ చేయడం చూసి కారు పక్కకి పార్కు చేసి చెప్పు అని అనగానే, విక్కీ విరాజ్ ఎక్కడున్నాడో తెలిసిందా? అసలు వస్తారా ఎక్కడుంది? ఎందుకు విరాజ్ అంత కోపంగా ఉన్నాడు అని వైష్ణవి ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తుంటే విక్రమ్ కోపంగా, షటప్ వైషు, ఇప్పుడు నీతో మాట్లాడడానికి నాకస్సలు ఖాళీ లేదు. అసలు ముందు నిన్ననాలి. నేను వెళ్ళేటప్పుడు నీకు వస్తారని జాగ్రత్తగా చూసుకోమని చెప్పాను కదా, కానీ నువ్వేం చేశావు? అసలు వస్తారా ఫామ్ హౌస్లో ఉందో లేదో కూడా పట్టించుకోనంతగా బిజీ అయిపోయావా? నువ్వే కనుక తన గురించి పట్టించుకుని ఉంటే తను కనిపించడం లేదని వెంటనే చెప్పి మేము అలర్ట్ అయ్యేవాళ్ళం. అసలు విరాజ్ పరిస్థితి ఎలా ఉందో నీకు తెలుసా? నేను ఫామ్ హౌస్కి వచ్చిన తర్వాత మాట్లాడతాను. ఇలా ప్రతిసారి నాకు కాల్ చేసి విసిగించకు అని చెప్పి విక్రమ్ కోపంగా ఫోన్ కట్ చేస్తాడు. ఎప్పుడూ నార్మల్గా ప్రేమగా తనతో మాట్లాడే విక్రమ్ తనని ఇలా కోపంగా మాట్లాడేసరికి వైష్ణవికి ఏదో జరిగిందని అనిపిస్తుంది. విరాజ్ చాలా కోపంగా ఉన్నాడు. ఇప్పుడు విక్రమ్కి కాల్ చేస్తే విక్రమ్ కూడా చాలా కోపంగా ఉన్నాడు. అంటే వస్తారికి ఏదైనా జరిగిందా? నో, అలా జరగడానికి వీల్లేదు. నేనే తప్పు చేశాను. నువ్వెక్కడున్నా త్వరగా ఇంటికి రా వస్తారా అని బాధపడుతుంది వైష్ణవి. విరాజ్, విక్రమ్ ఇద్దరు కూడా వస్తారా గురించి వెతుకుతూ ఉంటారు. కానీ ఇద్దరికీ ఎక్కడా కూడా వస్తారా కనిపించదు. విరాస్లో క్షణక్షణానికి భయం పెరిగిపోతూ ఉంటే ఒక చోట కారాపి అలాగే సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు. నిన్న వస్తారా బల్లి గురించి భయపడడం, బల్లి పగపడుతుందని చెప్పడం, నైట్ కూడా లేచి బల్లి కలలోకి వచ్చింది అని చెప్పడం, తన అమాయకమైన మాటలు గుర్తుకు రాగానే విరాజ్ పెదవులు సన్నగా విచ్చుకుంటాయి. మార్నింగ్ లేచిన తర్వాత కూడా తను విరాస్కి చాలా దగ్గరగా పడుకుని ఉండడం, అవన్నీ గుర్తుకు రాగానే విరాజ్ కంట్లో నుండి కన్నీటి చుక్క బయటికి వస్తుంది. ఎక్కడున్నావు వాసు? నాకు నిన్ను ఇప్పుడే చూడాలని ఉందిరా. ప్లీజ్, నువ్వు ఎక్కడున్నావు? నాకు అర్థం కావడం లేదు. నువ్వు అపార్ట్మెంట్ నుండి బయటకు వెళ్ళి చాలాసేపు అయింది అని ఆలోచించి టక్కున కళ్ళు తెరిచి, ఎస్, నాకు తెలిసి నువ్వు తప్పకుండా అక్కడే ఉంటావు, ఇప్పుడే వస్తున్నాను, ఇంకెప్పుడు నిన్ను ఒక క్షణం కూడా ఒంటరిగా వదలను వసు, ఇంకా ఎవరినీ కూడా నీ నీడను కూడా తాకనివ్వను అని విరాజ్ మనసులో అనుకుని కారుని తను అనుకున్న ప్లేస్ వైపుకి పరుగులు పెట్టిస్తాడు. మరి విరాజ్ అనుకుంటున్నట్టు విరాజ్ అనుకున్న ప్లేస్ దగ్గర వసుధార ఉంటుందా? వసుధారని చూసిన తర్వాత విరాజ్ రియాక్షన్ ఎలా ఉంటుంది? స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ గురించే ఈరోజు 4 ఎపిసోడ్స్ ఇచ్చాను, తప్పకుండా కామెంట్ చేయండి.